సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు రెండు చేతుల్ని తాకమంటున్నారండి. తల్లి, నా రెండు చేతుల్లో ఒక చెయ్యిని తాకు, నీకు ఎలాంటి అదృష్టం కలగబోతుందో తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకి ఇలా చెప్తున్నారండి. బాబాగారు ఏం తీసుకొచ్చారు, మనకి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నా రెండు చేతుల్లో ఒకటి అభయహస్తం, మరొక చెయ్యి నా ఎడమ చెయ్యిని నా కాళ్లపైన పెట్టుకుని ఉంటాను కదా బిడ్డా. ఈ రెండు చేతుల్లో నువ్వు ఒక చెయ్యిని తాకు బిడ్డా, నేను నిజంగా నీతో ఉన్నట్టు నా స్పర్శను నువ్వు తాకగలవమ్మా. కాబట్టి నా శక్తివంతమైన ఈ రెండు చేతుల్లో ఒక చేతిని తాకు అని అంటున్నారు బాబాగారు. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా ఒక చెయ్యిని మనసులో అనుకోండి, ఆ చెయ్యిని తాకండి. బాబాగారి కుడి చేతిని అంటే బాబాగారి అభయహస్తం తాకిన వాళ్ళు ఎలాంటి అదృష్టం అనేది రాబోతుందో మొట్టమొదటిగా చూద్దామండి. అలాగే బాబాగారు రెండో చేతికి ఉన్న ఎలాంటి శక్తి ఉందో కూడా మనం తెలుసుకుందాం. మొదట బాబాగారు కుడి చేయిని తాకిన వాళ్ళ గురించి బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నా కుడి చేతిని తాకిన నీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటానమ్మా. నువ్వు బాధపడేలా, నువ్వు కష్టపడేది ఏమీ లేదు తల్లి. నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావు, కానీ నీ కష్టం అన్నీ ఈ సమయంలో నా కళ్ళలో చూడు తల్లి. నువ్వు కష్టంలో ఉన్న సమయంలో నా కళ్ళల్లో చూడు. నా కుడి చేతిని తాకిన నీకు నా కుడి చేతితో నీకు ఆశీర్వాదం కల్పిస్తానమ్మా. నాతో నీ బాధంతా చెప్పుకుంటున్నావు కదా తల్లి, నీ బాధనంతా నేను తొలగిస్తాను బిడ్డ. ఎప్పుడు కూడా ఆందోళన చెందకు. నేను నీ బాబాని ఉన్నాను అని నమ్ముతున్నావు కదా. నువ్వు ఏ పని మీదైనా నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నీ వెంటే ఉంటానమ్మా. ఒకవేళ నువ్వు వెళ్ళిన పని జరగలేదు అంటే ఆ పని వల్ల నీకు ఆపద ఉంది, నీకు చెడు జరుగుతుంది అని నీ వెంటే ఉండి నిన్ను కాపు కాస్తూ నిన్ను కాపాడుతూ ఉండి ఆ విషయం గురించి నేను తప్పిస్తూ ఉంటాను తల్లి. ఒక మూడు నిమిషాలు నువ్వు ఇలాంటి విషయాల్లో ఒక మూడు నిమిషాలు ఆందోళన పడకుండా ఉండమ్మా. అందుకు పరిష్కారం కూడా నేను చూపిస్తాను. భయపడకుండా ధైర్యంగా ఉండు బిడ్డా. నా అభయహస్తం ఎప్పుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటుంది. అలాంటి నా కుడి చేతిని తాకిన నీకు ఎందుకు చెడు చేస్తాను చెప్పు? నా చేతిని తాకిన వెంటనే నీకు ఒక మంచి స్పర్శని నువ్వు అనుభవిస్తావు బిడ్డ. ఆ అనుభూతి నువ్వు పొందుతావు. ఆ స్పర్శ నీకు తెలుస్తుంది అంటే నీకు ధైర్యం, నమ్మకం తప్పకుండా వస్తుంది. నువ్వు ఏ కష్టాల్లో ఉన్నా, దుఃఖంలో ఉన్నా నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తున్నానమ్మా. నీకు అదృష్టం కల్పిస్తాను తల్లి. జరగబోయేవన్నీ ఇప్పటి వరకు ఎలా జరిగినా నీకు రాబోయే రోజులు మంచిగా ఉంటాయి బిడ్డ. కాబట్టి దేనికి దిగులు పడవద్దు. ఎలాంటి దిగులు ఆందోళన అవసరం లేదు. నీ బాబా నీతో ఉన్నాను, నా బాబా అనుగ్రహం ఉంది అని చెప్పి నమ్ము తల్లి అని బాబాగారు చెప్పారు.
కుడి చెయ్యి తాకిన వాళ్ళ గురించి చెప్పారు ఫ్రెండ్స్, ఇది నిజమే కదా? అలాగే ఎడమ చెయ్యి తాకిన వాళ్ళ గురించి ఏం చెప్తారో విందామా? తల్లి, నా ఎడమ చేతిని తాకిన నువ్వు పుణ్యం చేసుకున్నావు బిడ్డ. నా ఎడమ చేతి శక్తి మహిమ నీకు చెబుతాను. నా ఎడమ చేతిని నా స్పర్శని నీకు కల్పిస్తాను బిడ్డ. అతి శక్తివంతమైన నా ఎడమ చేతిని తాకినప్పుడు నీకు శక్తిని చేకూరుస్తాను, నీకు అందిస్తాను. నా ఎడమ చేతి ఏళ్ళు నా కాళ్ళపై ఉంచాను కదమ్మా. ఆ రెండు వేలను నీ జీవితానికి కావలసిన శ్రద్ధ సబూరి వాటికి సంకేతాలు తల్లి. రెండు నిమిషాలు వాటిని అలాగే చూశావంటే నీకు జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా జయించాలి అని తెలుస్తుంది. ఈ రెండు ఒక వజ్రం లాంటివి, శ్రద్ధ సబూరికి నిదర్శనాలు తల్లి. నా ప్రతి ఒక్క రూపంలోనూ ఇలానే ఉంటుంది కదా, గమనించావా అమ్మా? శ్రద్ధ సబూరి అనే మాటలు నీకు అందిస్తూ ఉంటాను. నమ్మకం, ఓపిక ఈ రెండు విషయాలు నీ దగ్గర ఉంటేనే నా ఎడమ చేతిని నువ్వు తాకగలిగావు, నా బిడ్డవి అవ్వగలిగావు తల్లి. కాబట్టి నీ జీవితంలో అధైర్యం, అపనమ్మకం అనే వాటికి అస్సలు చోటు ఇవ్వకూడదు. శ్రద్ధ సబూరి అనే మాటలు చివరి వరకు నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతూ ఉంటాయి తల్లి. నీకు ఇంకొక నిజం చెబుతానమ్మా. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా చేతి రెండు వేళ్ళని తాకు, నా చేతి రెండు వేళ్ళని అలాగే చూస్తూ ఉండు. నువ్వు ఎంత బాధలో ఉన్నా నీ బాధ తొలగిపోతుంది. బాధపడుతున్నా నా ఎడమ చేతిని నా రెండు వేలని తదేకంగా చూడు తల్లి. నీకు ఎలాంటి సమస్య అయినా రెండు నిమిషాల్లో ముగిసిపోతుంది. నా రెండు వేలతో నీ కష్టాలని సమస్యలను తోసేస్తాను బిడ్డ. రాబోయే రోజుల్లో నీకు అనుకూలంగా, అందంగా, ఆనందంగా నువ్వు జీవిస్తావమ్మా. నీకు ఎలాంటి భయమూ వద్దు. నా ఎడమ చేతిని తాకిన నీకు నా పాదాల చెంత శరణ పొంది నీకు జీవిత ఫలితాన్ని ఇస్తాను తల్లి. నీకు ఆ ఫలితం దక్కింది. మంచిగా ఉండు తల్లి. ఎలాంటి విషయాలకు భయపడవద్దు. నువ్వు అదృష్టవంతురాలు అమ్మా. ఎప్పుడూ నీ బాబా నీకు తోడుగా ఉంటాను. శ్రద్ధ సబూరి అనే మాటలు ఎప్పుడూ వదలకు బిడ్డా. అవి నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి. అర్థమైంది కదా అని చెప్పి ఎడమ చేతిని తాకిన వాళ్ళకి బాబాగారు ఇలా సందేశం ఇస్తున్నారండి. మనకు కుడి చెయ్యి అభయహస్తం అనే కాదండి, బాబాగారి రెండు చేతులు శక్తివంతమైనవే. బాబాగారు రెండో చెయ్యి ఎడమ చెయ్యి కాళ్ళపైన పెట్టుకుని ఉంటారు కదండి. మనకు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మనం ఆ కాళ్ళని ఆ రెండు వేళ్ల మధ్య తదేకంగా చూసాము అంటే మన మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే గమనించండి, ఏం తోచని పరిస్థితుల్లో కూడా బాబాగారి ఎడమ చేతి ఆ రెండు వేళ్ల మధ్య గ్యాప్లో కాళ్ళకి బ్రొటన వేలు ఉంటుంది చూడండి. ఆ బ్రొటన వేలుని తదేకంగా చూడండి, మీకు ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుంది. ఇది నాకు ఒకరు చెప్పారండి, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
మీరు ప్రయత్నించండి, తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. ఎందువల్లంటే మనం తదేకంగా ఆ వేళ్ల మధ్యలో ఆ కాళ్ళ బ్రొటన వేలు చూస్తే బాబాగారి పాదాలు కనిపిస్తాయి. అంతే కదా, పాదాలు చూసామంటే మనం బాబాగారి శరణాగతి పొందుతాం. అలాగే కుడి చెయ్యిను చూస్తుంటే మనల్ని బాబాగారు ఆశీర్వదిస్తూ ఉంటారు. అలాంటిది బాబానే మనకు అంత శక్తివంతంగా, అంత అదృష్టం లెక్క. బాబాగారు ఏ చెయ్యి తాకినా మనం అదృష్టవంతులమే ఫ్రెండ్స్. కాబట్టి బాబాగారు ఇలా చెప్పారు. ఇది మీ లైఫ్కి సూటబుల్గా ఉంటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.